ktr నిన్న మహబూబ్ నగర్లో సభకు పోయి రేవంత్ రెడ్డి మీద దారుణమైనటువంటి కామెంట్ చేశాడు. ఒకటి ఏంటంటే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని ఎవరు ఊహించలేదు, ఆ పార్టీలో కూడా ఎవరు ఊహించలేదు. రేవంత్ రెడ్డి ఏదో అడ్డిమారు లెక్క గెలిచిండు, congress పార్టీనే అడ్డిమారు లెక్క గెలిచిండు, రేవంత్ రెడ్డి జాక్పాట్ లెక్క ముఖ్యమంత్రి అయ్యేటట్టుగా మాట్లాడాడు. అదే కాకుండా తీవ్రమైన వ్యాఖ్యలు ఏమిటంటే, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి అని ప్రకటిస్తే 30 సీట్లు కూడా రాకపోవని. ఇదంతా ఒక అక్కసులాగానే అనిపిస్తుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద ktr కామెంట్ చేశారు. ఆ కామెంట్స్కి ఆయన కూడా ఒకసారి అద్దంలో ఆత్మపరిశీలన చేసుకోవాలి. congress అనేది నేషనల్ పార్టీ, అదేమో సొంత పార్టీ కాదు బీఆర్ఎస్ లెక్క. congress పార్టీలో ఒక ఐక్యంగా వాళ్ళ ఎన్నికల్లో గెలుపు కోసం పనిచేస్తారు. ఆశావాహులు చాలామంది ఉంటారు. అధిష్టానం వాళ్ళ వాళ్ళ అర్హతలు మెరిట్స్ని బట్టి వాళ్ళకు అవకాశం ఇస్తుంది. ఈసారి రేవంత్ రెడ్డికి అవకాశం వచ్చింది ముఖ్యమంత్రిగా. ఎందుకంటే ఆయన పీసీసీ అధ్యక్షునిగా దాదాపు 2-2.5 సంవత్సరాలు తీవ్రంగా పనిచేసాడు. చాలా కష్ట నష్టాలను కోల్చి ఇదే ktr ప్రభుత్వము, ఇదే kcr ప్రభుత్వము, బీఆర్ఎస్ ప్రభుత్వము, ఈ ktr చేష్టల వల్ల తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడ్డాడు, నానా కష్టాలు పడ్డాడు. అట్లా పడుకుంటా కూడా అటువంటి పరిస్థితుల్లో కూడా congress పార్టీని నిలబెట్టిండు, congress పార్టీకి ఒక గ్రాఫ్ తెచ్చిండు, ఎన్నికల్లో విజయం సాధించడానికి మూలకారకుడు ఆయన. అఫ్కోర్స్ మిగతా సీనియర్ నాయకులు సహకరించారు, అధిష్టానం గైడెన్స్ ఇచ్చింది, అధిష్టానం మోరల్ సపోర్ట్ ఇచ్చింది, అన్ని ఇచ్చినా కానీ రాష్ట్ర congress పార్టీని విజయం వైపు తీసుకుపోయిన ఘనత మాత్రం రేవంత్ రెడ్డిది. సో అది గుర్తించే అధిష్టానం ఆయనకు ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చింది. కానీ ఈయన లెక్క అది కాదు కదా. ktr ఇక్కడ ఆలోచించుకోవాలి. బీఆర్ఎస్ ప్రభుత్వం మొదటిసారి వచ్చినప్పుడు అప్పటి నుంచి ఆయన ఏది పిల్లలకు దోతులు కట్టించినప్పుడు ఎగురుతారు కదా, అట్లా ఈయన ఎగురుకుంటూ వచ్చిండు. నేనే ముఖ్యమంత్రి, నేనే ముఖ్యమంత్రి అని ఓ నలుగురు బాజా భజంత్రులు అని పెట్టుకొని పాడుకుంటూ వచ్చిండు 2-3 ఏళ్ళు కాగానే మొదటిసారికి. సో ఎన్నికలకు ముందే కేటీఆర్ని ముఖ్యమంత్రిని చేస్తారనే ప్రచారం అయింది, పత్రికల్లో వచ్చింది. బహుశా పత్రికలను చూసుకుంటూ, పత్రికల్లో వార్తలు చూసుకుంటా kcr మురిసిపోయినాడు. సో 2018లో కూడా ప్రమాదకరంగానే ఉండే, ముందస్తు గబక్కన పోయిండ్రు. congress పార్టీ అప్పుడు కొంత డైలమాలో ఉన్నది. ఆ సందులో గెలిచారు, మళ్ళీ అధికారం చేపట్టారు. అధికారం వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ ktr అయితే డిఫాక్టో సీఎంగానే పనిచేసి, ఇక kcr ఏమో కంప్లీట్గా ఫామ్ హౌస్కు దానికి పరిమితమైండు, ktr యాక్టింగ్ సీఎం. అన్నిటికీ ఈయనే, మంత్రుల రివ్యూలు ఈయనే, సీఎస్లు వచ్చి ఈయనే కలుస్తారు, డీజీపీలు వచ్చి ఈయననే కలుస్తారు. ఇక అన్ని జిల్లాలు ఈయనే తిరుగుడు, ఈయన మాత్రమే అన్ని జిల్లాలు తిరుగుతాడు. ఏ మంత్రికి ఆ మంత్రి ఆ జిల్లాలు వీలైతే కాన్స్టిట్యున్సీకి పరిమితమయ్యారు. హరీష్ రావు లాంటి వాళ్ళు కూడా ఒక రకంగా ముఖ్యమంత్రి హోదాను ఆయన అనుభవించింది. మరి ktr రేవంత్ రెడ్డిని అనే ముందు తను కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ktr ముఖ్యమంత్రి అవుతాడని మన 2023 ఎన్నికలలో ఎందుకు kcr ప్రకటించలేకపోయిండు, brs party ఎందుకు ప్రకటించలేకపోయిండు? ఆయన కూడా అనొచ్చు కదా, నేనే ముఖ్యమంత్రిని గెలిస్తే నా ముఖం చూసి గెలిపించండి అని. అట్లా ఉంటే ఎన్ని సీట్లు వచ్చేది? ఇంకా ఇప్పుడేమో ఎంతో 39 సీట్లు ఏదో వచ్చినట్టుంది, రేపు ఎన్ని సీట్లు వచ్చాయో మరి.
ఒకవేళ ktr ముఖ్యమంత్రి అని ఉంటే ఎన్ని సీట్లు వచ్చాయో తెలిసేది. అదే కాకుండా పోనీ అధికారంలో ఉన్నప్పుడే ఓ ఏడాది రెండేళ్ల ముందే ktr ముఖ్యమంత్రిని చేస్తే అప్పుడు పరిస్థితి అర్థమైంది. ktr శక్తియుక్తులు, కేటీఆర్కు ఉన్న జనాదరణ, ktr మీద ఆ పార్టీ నాయకుల అభిప్రాయం తెలిసేది. కేటీఆర్ను ముఖ్యమంత్రి చేసిన తెల్లారి brs party పక్కన పలిగిపోయేది. ఒక్కడు కూడా ఈయన కంట్రోల్లో ఉండేటోళ్ళు కాదు, ముఖం మీద దాన్ని బయటికి వెళ్ళి వచ్చేటోళ్ళు. ktr మీద అంత వ్యతిరేకత ఉంది. నువ్వు ప్రభుత్వంలో ఉండి మీ నాయనని దించి నువ్వెక్కితేనే ఇంత భయపడ్డావు. ఇప్పుడు నీది ప్రాంతీయ పార్టీ, మళ్ళీ రేపు మొన్న ఎన్నికలలో నీకు ప్రకటించినా నేను అడుగుంటోడు ఎవరు లేదు. ktr ముఖ్యమంత్రి ఎట్లిస్తారు, నేను సీనియర్ నాయకుడు అనేటోడు లేడు. అటువంటి పరిస్థితులనే 6 నెలల ముందు కొద్దిగా ముఖం సాటేసుకొని సాటుంగా సాటుంగా తిరిగాడు. ఆ ముఖ్యమంత్రి అనే ఆ స్లోగన్స్ బంద్ చేశారు, భజనను. నీకే అట్లా ఉంటే ఒక నేషనల్ పార్టీలో ఒక పీసీసీ అధ్యక్షునిగా ఉన్న వ్యక్తిని ఎట్లా ప్రకటిస్తారు ముఖ్యమంత్రిగా? సోయి ఉండాలి కదా. కానీ కేవలము రేవంత్ రెడ్డిని congress పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యింది అనేది కాకుండా తమ అధికారం పోయిందన్న అక్కసుతోటి, kcr మాటలలో చెప్పాలంటే అజీర్తితోటి అటువంటి మాటలు మాట్లాడుతుంటే ktr. దీనివల్ల ఏమన్నా విలువ పెరుగుతుందా, ప్రజలలో ఏమన్నా వీళ్ళ మీద సానుభూతి పెరుగుతుందా అంటే సానుభూతి కాదు కదా, అసహ్యం పెరుగుతుంది. ktr మన ఎన్నికల తర్వాత మాట్లాడే ప్రతి మాట విషయంలో కూడా అసహ్యాన్ని పెంచుకుంటున్నాడు, జనాదరణను పోగొట్టుకుంటున్నాడు. మన అసెంబ్లీలో అయితే ఇక ముఖం సాటేసారు, సగం రోజులు అటు సగం రోజులు ఇటు ఏదో ముఖం సాటేసుకుని ఉన్నారు. బయటనేమో మరీ తెగబడి పోరంబోకు మాటలు మాట్లాడుతున్నారు. అవి కేటీఆర్నే జనం యాక్సెప్ట్ చేస్తలేరంటే ktr మాటల్ని ఆయన చీత్కరించుకుంటున్నారు, యాక్సెప్ట్ చేస్తలేరు. సో ktr ఇప్పటికైనా మరి దాన్ని ఏమన్నా అంటేనే మళ్ళీ పరుషంగా అనిపిస్తుంది. ఆ కొవ్వు బలుపు ఏదో తగ్గించుకొని కొంత లో ప్రొఫైల్లో ఉండి తన స్థాయి ఏమిటో ఆ స్థాయిలో ఉండి చేస్తే బాగుంటుంది. ఇవాళ ఎంత ఈయన పీకుడు మంతుడైనా రేవంత్ రెడ్డి గొప్పోడు కదా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఈయనేమింది ఇప్పుడు తప్పపోయి గెలిచినటువంటి ఎమ్మెల్యే, తన సాటున మంత్రి అయ్యి హవా చలాయించుకున్నటువంటి ఓ లీడర్ అంటారా లేకపోతే ఇక అదే రేవంత్ రెడ్డి భాషలో చెప్పాలంటే మేనేజ్మెంట్ కోటాలో లీడర్, మంత్రి, ఎమ్మెల్యే. సో అటువంటి వ్యక్తి ఒక స్వతంత్రంగా స్వయం కృషితోడిగా ముఖ్యమంత్రి స్థానానికి పోయినటువంటి రేవంత్ రెడ్డిని ఇటువంటి మాట్లాడడం మాత్రం బాగుండదు. ఇది ktr ఆలోచించుకోవాలి. ప్రజల్లో రేవంత్ రెడ్డికి ఉన్న గౌరవాన్ని గుర్తించాలి, తన స్థాయిని కూడా గుర్తించుకోవాలి.